హాయ్ ఫ్రెండ్స్, Tech Telugulo ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? మీతో మాట్లాడే నిజానికి 4.5 సంవత్సరాలు అయిపోయింది. ఈ సమయంలో చాలా మార్పులు జరిగాయి. గవర్నమెంట్స్ మారిపోయాయి. వయస్సు ఒక 4 సంవత్సరాలు పెరిగిపోయింది. కాస్త జ్ఞానం కూడా పెరిగిందనుకోండి. లోకాన్ని కొత్త కోణంలో చూడడం జరుగుతుంది. క్రిప్టో కరెన్సీ అంటున్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటున్నారు, ఎలక్ట్రానిక్ వెహికల్స్, జెప్టో, OTT, ఇలా ఎన్నో కొత్త విషయాలు మన చుట్టూ చేరుకున్నాయి. నాకు జాబ్లో ప్రమోషన్ కూడా వచ్చింది. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఈ వీడియో చేయడానికి ఒక ముఖ్య కారణం నా ఫ్రెండ్. కరెక్ట్గా చెప్పాలంటే నా ఆఫీస్లో కొలీగ్. ఈ మధ్య ట్రాన్స్ఫర్ అయ్యి ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళడం జరిగింది. నాకు ఈ మధ్య కాల్ చేసి, మామ ఇక్కడ ఎన్విరాన్మెంట్ నాకు అస్సలు నచ్చట్లేదు, కోపం వస్తుంది, చిరాకు అనిపిస్తుంది, ఇక్కడ మనుషులు కూడా నచ్చట్లేరు, మళ్ళీ ట్రాన్స్ఫర్ అడగాలనిపిస్తుంది మామ, ఏం చేయాలో తోచట్లేదు, కాస్త ఏదైనా సలహా ఇవ్వరాదు అని అడిగాడు. అతనికి నేను ఒక స్టోరీ చెప్పా. ఆ స్టోరీ చెప్పిన తర్వాత గుర్తొచ్చింది నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉండేదని, అందులో నేను ఎన్నో మంచి కథలు నా సబ్స్క్రైబర్స్కి చెప్పేవాడినని. అందుకే ఈరోజు ఈ కథ మీతో కూడా చెప్పాలని డిసైడ్ అయిపోయా. సో కథ ఏంటంటే, ఒకరోజు ఒక గురుకులంలో ఒక శిష్యుడు తన గురువు దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాడు. గురువుగారు, నేనిక ఈ ఆలయంలో ఉండలేను. నేను ఈ ప్రదేశం విడిచి ప్రశాంతమైన నిశ్శబ్దమైన మఠంలోకి వెళ్ళాలనుకుంటున్నాను. అప్పుడు గురువుగారు అడిగారు, ఏమైంది? ఈ ఆలయంలో నీకేంటి ప్రాబ్లం? ఏమైనా తప్పుగా జరుగుతుందా? ఏమైందో చెప్పు. అప్పుడు శిష్యుడు ఇలా చెప్పాడు, చూడండి, ఈ ఆలయంలో ఉన్న వారందరూ నాకు విషతుల్యంగా ఉన్నారు. కొందరు సన్యాసులు చాలా రాజకీయాలు చేస్తున్నారు. మరికొందరు నన్ను మరియు ఇతరులను గురించి ఎప్పుడు నెగిటివ్ విషయాలు మాట్లాడుతూనే ఉంటారు. ఇంకొందరు రోజంతా ఏమీ చేయకుండా కేవలం గాసిప్స్ చేస్తూనే ఉంటారు. నేను ఈ ఆలయంలో నా ఆధ్యాత్మిక జీవితం సాగించలేను. దయచేసి నన్ను శాంతియుతమైన నిశ్శబ్దమైన మఠంలోకి పంపించండి, ఎక్కడైతే నా చుట్టూ విషపూరితమైన వ్యక్తులుండరో అక్కడికి. అప్పుడు గురుగారు అన్నారు, సరే, నేను నిన్ను పంపిస్తాను, కానీ వెళ్ళే ముందు నీవు నాకు ఒక చివరిసారి ఒక ఉపకారం చెయ్యాలి. అప్పుడు శిష్యుడు అన్నాడు, చెప్పండి గురువుగారు, నేను మీకోసం ఏం చెయ్యాలి? దానిపై గురువుగారు ఒక చెంచాడు నీరు తీసుకొని శిష్యుడికిచ్చి, నువ్వు ఈ చెంచాడు నీరు మఠం చుట్టూ మోసుకుపోయి నాకు తెచ్చి ఇవ్వాలి. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. నీవు ఒక్క చుక్క నీళ్లు కూడా కింద పడివేయకూడదు. నువ్వు దాన్ని చేస్తే నేను నిన్ను శాంతియుతమైన మఠంలోకి పంపుతాను అని చెప్పాడు. ఆ శిష్యుడు ఆ వింత కోరికను నెరవేర్చి శాంతియుతమైన మఠంలోకి వెళ్ళే ఆలోచనలతో ఆ చెంచాడు నీరు పటిష్టంగా చేత్తో పట్టుకొని మఠం చుట్టూ తిరగడం మొదలుపెట్టాడు. అతను పూర్తిగా ఏకాగ్రతతో ఉండి ఒక్క చుక్క నీరు కూడా కింద పడకుండా తిరిగాడు. కొన్ని గంటల తర్వాత ఆ శిష్యుడు సంతోషంగా తన గురువు దగ్గరికి వచ్చి అన్నాడు, గురువుగారు, నేను చేసేశాను. మఠమంతటా ఈ చెంచాడు నీరు మోసుకొని తిరిగాను, ఒక్క చుక్క కూడా కింద పడకుండా. ఇప్పుడు దయచేసి నన్ను శాంతియుతమైన మఠంలోకి పంపించండి.
అప్పుడు గురుగారు అన్నారు, సరే నా శిష్య, నువ్వు వెళ్ళొచ్చు. కానీ నువ్వు వెళ్ళే ముందు నాకు కొన్ని ప్రశ్నలకి జవాబులు చెప్పు. నీవు ఈ చెంచాడు నీరు మఠం చుట్టూ మోసుకొని తిరుగుతున్నప్పుడు మఠంలో ఉన్న సన్యాసులు రాజకీయాల గురించి మాట్లాడారా? ఇతరులపై గాసిప్స్ చేశారా? నీ గురించి లేదా ఇతరుల గురించి నెగిటివ్ విషయాలు మాట్లాడారా? అప్పుడు శిష్యుడు అన్నాడు, గురువుగారు, నేను ఈ చెంచాడు నీళ్లు కింద పడకుండా ఉండేందుకు ఏకాగ్రతతో ఉన్నాను. ఇతర శబ్దాలను వినేందుకు నాకు సమయం దొరకలేదు. అప్పుడు గురువుగారు అన్నారు, చూడు నా శిష్య, నీవు నీ లక్ష్యంపై మరియు నీ ధ్యేయంపై పూర్తిగా ఏకాగ్రత చూపిస్తే నీ చుట్టూ ఉన్న ఇతర నెగిటివ్ శబ్దాలకు నువ్వు సమయం ఇవ్వవు. గుర్తుంచుకో, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా నీకు నెగిటివ్ వ్యక్తులు కలుస్తారు. కానీ నీవు నీ లక్ష్యం మరియు నీ ధ్యేయంపై ఏకాగ్రత చూపిస్తే ఆ నెగిటివ్ వ్యక్తులు మరియు వారి మాటలు కేవలం శబ్దాలు మాత్రమే. సో ఫ్రెండ్స్, ఈ కథ మనకు ముఖ్యమైన పాఠం చెప్తుంది. మనం ఇతరుల ప్రవర్తనలు, మాటలు, జీవితాలపై దృష్టి పెడితే చుట్టూ అనేక విషపూరిత వ్యక్తులు ఉండనే ఉంటారు. వారు చేసే పనులు, మాటలు మనల్ని కృంగతీస్తూనే ఉంటాయి. కానీ మనం వారి మాటలను లక్ష్య పెట్టకుండా మన ధ్యేయంపై కేంద్రీకృతం చేస్తే మన చుట్టూ జరిగే నెగిటివ్ విషయాలు కేవలం శబ్దాలుగా మారుతాయి. ఇతరులను విమర్శించడం సులువు, వారిలో ఉన్న చీకటి కోణం వైపునకు చూడటం సులువు. కానీ ప్రతి వ్యక్తిలో ఉన్న వెలుగు వైపు చూడటానికి మనకి బ్రాడ్ మైండ్, ధైర్యం మరియు దయా గుణాలు అవసరం. మనందరికీ లోపాలుంటాయి, పొరపాట్లు చేస్తాము, చెడు నిర్ణయాలు తీసుకుంటాము. అవన్నీ మనల్ని మనంగా నిర్మిస్తాయి. మీరు ఇతరులతో పనిచేసే సమయంలో లేదా సోషల్ మీడియాలో ఉన్నప్పుడు మీకు నచ్చని వ్యక్తులు కలుస్తారు, నచ్చని కామెంట్స్ వస్తుంటాయి, మీరు అంగీకరించని ఆలోచనలు కలిగిన వ్యక్తులు కలుస్తూనే ఉంటారు. అలాంటి సమయాల్లో నెగిటివిటీతో ప్రతిక్రియ వ్యక్తం చేయడం లేదా పాజిటివిటీతో స్పందించడం అనేది మన చేతిలో పని. సో ఫ్రెండ్స్, మన జీవితంలో ఎట్టి విషయాలపై దృష్టి ఉంచుతున్నాము అనేది చాలా ముఖ్యం. కాబట్టి మీరు మీ గోల్ పైన దృష్టి పెట్టండి మరియు పాజిటివిటీతో స్పందించడాన్ని నేర్చుకోండి. ఈ వీడియో ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ కొట్టండి. ఇంకా 2025లో ఇలాంటి వీడియోస్ నేను చేయాలంటే SUBSCRIBE చేసి ఒక కామెంట్లో చెప్పండి, నేను వింటున్నాను. ఒక్కసారి నా సబ్స్క్రైబర్స్ ఎలా ఉన్నారో తెలుసుకోవాలనుకుంటున్నాను. సో మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ మీ శ్రేయోభిలాషి. Take care friends.